రీసెంట్గా ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కదా. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, తన శాఖకు సంబంధించిన వనరులు, తన నియోజకవర్గానికి సంబంధించిన పనులు అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అయితే భావించడం జరుగుతుంది. కొంచెం పరిపాలన అనుభవం తక్కువ కాబట్టి ఈ యొక్క పరిపాలన అనుభవం తెలిసిన ఆ వ్యక్తులు ఉంటారు కదా, ఐఏఎస్ ఆఫీసర్లని, ఎక్కడెక్కడ మంచి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో, తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఏ ఏ రాష్ట్రాల్లో మంచి పనులు చేశారో వాళ్ళందరినీ గురించి పవన్ కళ్యాణ్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పల్నాడు జిల్లా కంటే ఇప్పుడు ఆయన కేరళలో ఐఏఎస్ అధికారిగా పనిచేస్తుండు. ముఖ్య ప్రముఖ ఐఏఎస్ అధికారి తేజ అని ఆయన తన పేషీలు అంటే పవన్ కళ్యాణ్ తన యొక్క క్యాబిన్ ఉంటుంది కదా, తన యొక్క పేషీలో నియమించుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయన మంచి కేరళలో ఆ పర్యాటక శాఖ సెక్రటరీగా మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆ రాష్ట్రంలో మంచి అవార్డులు పొందిండు. ఒక గొప్ప ప్రదేశంగా కేరళని అయితే తీర్చిదిద్దడానికైతే ఆయన వంతు కృషి అయితే చేసిండు. పల్నాడు జిల్లాకి చెందిన తెలుగు రాష్ట్రాలకు చెందిన తేజ అనే ఒక ఐఏఎస్ అధికారిని అయితే ఆయన పేషీలో నియమించుకోవడం జరిగింది. ఏదైనా పిఠాపురం నియోజకవర్గాన్ని మరియు ఏపీ రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లాలంటే మంచి మంచి అధికారులు కావాలని అయితే పవన్ కళ్యాణ్ భావించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇలాంటి అధికారులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ డిప్యూటేషన్ మీద అంటే స్పెషల్ అంటే వాళ్ళు కేరళ క్యాడర్ అయినా కానీ వాళ్ళని ఒక 5 సంవత్సరాలు డిప్యూటేషన్ మీద సొంత రాష్ట్రాలకైతే పనిచేసుకోవచ్చు. ఆ సందర్భంలో భాగంగా ఆయన్ని తెలుగు రాష్ట్రాలకు తీసుకొచ్చేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ పేసీలో ఒక డైనమిక్ ఆఫీసర్ని అయితే నియమించుకున్నట్లయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.